హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ప్రతి ఒక్కరు భవిష్యత్తు గురించి తెలుసుకోవాలని కోరుకుంటారు కానీ తర్వాత ఏం జరుగుతుందో ఎవరూ ఖచ్చితంగా చెప్పలేరు ఏదేమైనా ప్రపంచంలో చాలామంది అదృష్టాన్ని చెప్పేవారు ఉన్నారు వారి వార్తలను ఎప్పటికప్పుడు నిజమని నిరూపించబడ్డాయి వీటిలో ఒకటి బాబా వంగ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఆమె అంచనాలు చాలా ప్రసిద్ధమైనవి బాబా వెంగ వివిధ సంవత్సరాలలో జరగబోయే అనూహ్య సంఘటనలు అంచనా వేస్తారు బల్గేరియాకు చెందిన బాబా వెంగ పన్నెండేళ్ల వయసులో కంటి చూపు కోల్పోయింది ఆమె చూపు కోల్పోయిన తర్వాత ఆమె భవిష్యత్తును చూసే శక్తిని పొందాలని ఆ తర్వాత ఆమె అంచనాలు వేయడం ప్రారంభించిందని చెబుతారు తన మరణానికి ముందు ప్రతి సంవత్సరం సంఘటనలను అంచనా వేసి వ్రాశారు ఈ వ్యక్తి భవిష్యత్తును అంచనా వేస్తే చాలా వరకు నిజమయ్యాయి కూడా అని నమ్ముతారు ప్రపంచంలోని చాలా మందికి ఆయన అంచనాలపై నమ్మకం పెరిగింది కొన్ని నెలల తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి కొత్త సంవత్సరం ప్రారంభానికి ముందు రాబోయే ఏడాదిలో భవిష్యత్తు ఎలా ఉంటుందనే విషయంపై బాబా వెంగ ఓ ముఖ్యమైన విషయాలు చెప్పారు ఇప్పుడు అవే ప్రజల్ని భయాందోళనకు గురి చేస్తున్నాయి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి బాబా వెంగ ఇచ్చిన అంచనాలు ఏవి శ్రేయస్కరం కాదు రెండు వేల ఇరవై ఐదు ప్రపంచంలో అంతమవుతుందని ఆయన పేర్కొన్నారు రెండు వేల పన్నెండులో కూడా ప్రపంచం అంతమవుతుందని అంచనా వేసినా అది జరగలేదు బాబా వెంగా ప్రకారం మానవ జాతి ఐదు వేల డెబ్బై తొమ్మిది సంవత్సరంలో భూమి నుండి అంత నించిపోతుందని చెప్పారు బాబా వెంగా అంచనా ప్రకారం ప్రపంచంలో రెండు వేల ఇరవై ఐదులో భారీ యుద్ధాలు ఘర్షణలను చూస్తుంది ఐరోపా యుద్ధం జరగచ్చు ఈ యుద్ధంలో ఐరోపా దేశాలు భారీ నష్టాలను చవి చూడొచ్చు రెండు వేల ఇరవై ఐదు సంఘర్షణ కారణంగా ప్రపంచ జనాభా గణనీయంగా తగ్గుతోంది బాబా వెంగ అంచనా ప్రకారం మానవులు మనుగడ కోసం కొత్త వనరులను వెతకాలి కాబట్టి వినాశనం చాలా ఎక్కువగా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు తర్వాత అంచనాలు కూడా చాలా భయానకంగా షాకింగ్గా ఉన్నాయి మానవులు రెండు వేల ఇరవై ఎనిమిదిలో శుక్రుడిని చేరుకోగలరు ఇది కాకుండా రెండు వేల ముప్పై మూడులో భారీ మంచు ముక్క కరిగిపోతుందని దీనివల్ల సముద్ర మట్టం గణనీయంగా పెరుగుతుందని అంచనా వేస్తారు ఇది సునామీకి కారణమవుతుందని ప్రజలు మునిగిపోతారని జోసెన్ చెప్పారు బాబా వెంగ రెండు వేల నూట ముప్పైలో గ్రహాంతర వాసులు మానవుల మధ్య సంబంధాలు ఏర్పడతాయని కూడా అంచనా వేశారు మార్పుల కారణంగా ఇది రెండు వేల నూట డెబ్బై నాటికి భూమిపై వినాశనం కలిగిస్తుందన్నారు భూమిపై కరువు విలయ తాండవం చేస్తుందని మానవ జీవితం నాశనం అవుతుందన్నారు అప్పుడు మూడు వేల ఐదులో భూమికి అంగారిక గ్రహానికి మారిన మనుషులకు మధ్య యుద్ధం జరుగుతుంది ఐదు వేల డెబ్బై తొమ్మిదిలో ప్రపంచం పూర్తిగా అంతమవుతుందని అప్పుడే మానవ జాతి పూర్తిగా నాశనం అవుతుందని అంచనా వేశారు ఇదిలా ఉంటే సెప్టెంబర్ పదకొండు ఉగ్రవాద దాడి సహా ఎన్నో విషయాలను ముందే ఊహించి చెప్పారు బాబా వంగా ఆమె చెప్పిన వాటిలో ఎనభై ఐదు శాతం వరకు నిజమయ్యాయని చాలామంది నమ్ముతారు రష్యా అధ్యక్షుడు పుతిన్ గురించి కూడా చెప్పేశారు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఏదో ఒకరోజు ప్రపంచాన్ని శాసించే స్థాయికి చేరుకుంటారని వాలెంటిన్ సితో అనే ఓ రచయితకు వాంగా చెప్పారట ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి అన్ని మంచులా కరిగిపోతాయి కానీ ఒక్కటి మాత్రం చెక్కు చెదరకుండా మిగిలిపోతుంది అదే పుతిన్ కీర్తి రష్యా కీర్తి రష్యాను ఎవరు ఆపలేరు మరోవైపు ఐరోపా ఎందుకు పనికిరాని ఖండంగా మారిపోతుందని జోసన్ చెప్పారు ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి